పుష్ప సినిమా ఎంత పెద్ద హిట్టు అంత పెద్ద హిట్టు, అమెరికాలో కొట్టేసింది, బాహుబలిని లేపేసింది, ఆర్ఆర్ఆర్ లేపేసింది అని వీళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు కదా. ఈ రోజుకి ఈ రోజు గేమ్ చేంజర్ సినిమా ఓకే ఒప్పుకున్నాం, అది ఫ్లాప్ సినిమా అనే జనానికి నచ్చలేదు. ఎందుకంటే జనానికి ఏమి నచ్చుతాయి, అది బయట జారేసేసి మొత్తం నొక్కించుకోవాలి, లేదంటే ఆడి హీరో గాడు స్మగ్లింగ్ చేయాలి, పోలీసులు కొనేయాలి, లేదా డ్రగ్స్ అమ్మాలి, గన్ ఒకటి పెద్ద కనబట్టుకుని దొరికినట్టు దొరికినట్టు కాల్చి పడదొబ్బాలి. రూల్స్ రెగ్యులేషన్స్ ఏముండవు. ఏది పిల్లవాడితే ఫోటో ఇవ్వలేదని సీఎం కూడా మార్చేయండి. ఇలాంటి సినిమాలే జనం అందరూ ఇష్టపడుతున్నాం, ఎందుకంటే అందరూ నెగిటివ్లోనే ఎడుతున్నాం. బట్ మంచి చెప్పే సినిమాలు ఆడవు. ఆ మంచికి మంచి రకంగా చెప్పలేదో లేదంటే అర్థమయ్యేలా చెప్పలేదో మన కర్మకి గేమ్ చేంజర్ ఫ్లాప్ వేసి వచ్చింది. కాకపోతే ఎంతో కొంత నీతి ఉందని తెలుసుకున్నారు కాబట్టి పెద్ద పెద్ద లెక్చరర్స్ అందరూ కూడా ఆ సినిమాని కొన్ని కొన్ని స్కూల్స్ లో షోలు వేసేసి చూపిస్తున్నారు. ఐఏఎస్ ఎంత పవర్ ఉండిద్ది, ఐపీఎస్కి ఎంత పవర్ ఉండిద్ది, ఎలక్షన్ కమిషనర్కి ఎంత పవర్ ఉండిద్ది, ఒక బాగా చదువుకుని ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయితే నీతిగా నిజాయితీగా ఉంటే ఏం చేయొచ్చు అనేది ఆ సినిమాలో ఉంది. అదే పిల్లలకి అర్థమయ్యేలా చూపిస్తున్నారు. సో ఇది ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. సో మీరే చెప్పండి, పుష్ప లాంటి సినిమాలు, యానిమల్ లాంటి సినిమాలు చూసి పిల్లల్ని, యానిమల్ అని ఎందుకనంటే ఒక చిన్న పిల్లడు ఆ లక్కని ఏడిపించాడని చెప్పి కాలేజీకి వెళ్ళి గన్నిచ్చి కాల్ చెప్తానని బెదిరిస్తారు. అదా మనం పిల్లలకి నేర్పేది. అలాంటివి చూసి ఏం నేర్చుకుంటారు పిల్లలు? సో పిల్లలకి మంచి సినిమాలు అప్పుడప్పుడైనా రావాలా. ఇంత ఫ్లాప్ అనేది పక్కన పెడితే పిల్లలు అనేవాళ్ళు ఒక ప్రభుత్వ అధికారి అయితే, ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే, ఒక ఒకటి సిన్సియర్ గా గవర్నమెంట్ వాడు కానివ్వండి, ఎవడో ఒకడు సిన్సియర్ గా ఒకడు ఉంటే, ఒక ఒక టీచర్ అవ్వచ్చు, ఒక డాక్టర్ అవ్వచ్చు, ఒక బస్ కండక్టర్ కూడా అవ్వచ్చు. సిన్సియర్ గా ఉండి తన జాబ్ తను చేస్తే ఎలా ఉండిద్ది, లైఫ్ ఎంత బాగుండిద్ది, ప్రజలకి ఎంత సేవ చేయొచ్చు, ఇలాంటివి కావాలి పిల్లలకి. సో అది ఎంతో కొంత మెసేజ్ గేమ్ చేంజర్ లో ఉంది కాబట్టి ఆ సినిమాని వేసి చూపిస్తున్నారు. ఇప్పుడు మరి మన పుష్ప ఫ్యాన్స్ ఏం మాట్లాడతారో, నాకు ఆ స్మగ్లింగే కావాలి, ఆ గోవాలు తినే వాళ్ళే కావాలి, వాళ్ళే మా హీరోలు అంటారు. సినిమా కొంచెం అటు ఇటుగా ఉన్న మంచి చెప్పేవాడు హీరో అంటాడు. మరి చూద్దాం. ఒకప్పుడు నాగేశ్వరరావు గారు, రామారావు గారి సినిమాలో హీరో ఎంత కింద స్థాయిలో ఉన్నా చివరికి వచ్చేసరికి ఏదో సాధించేవాడు, నలుగురికి సహాయం చేసేవాడు, వాడినే హీరో అనేవాళ్ళు. ఈ స్మగ్లింగ్ ని దొంగల్ని కాదు హీరోలు అనేది. సో ఇప్పుడు కూడా అలాంటి మంచి సినిమాలు రావాలంటే మనం ఎంతోకొంత ఎంకరేజ్ చేయక తప్పదు. అందుకే ఆ స్కూల్ వాళ్ళందరూ కూడా పిల్లలకి సినిమాలు వేసి స్పెషల్గా చూపిస్తారు. అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు సతీష్. ఉంటా మరి, బాయ్.